కళాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కళాయి పెట్టుకున్నాక బిర్యానీ పదార్థాలు వేసుకోవాలి. చెక్క మొగ్గ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకులు,
ఆన్ అయింది.
ఇలాచి వేయాలి ఫ్రెండ్స్ కొంచెం. ఆగు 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 ఫ్రెండ్స్.
ఆనియన్స్ వేద్దా? చిందుద్దా? పచ్చిమిర్చి కూడా వేసే, కరివేపాకు వేసి కొంచెం కొంచెం
కొంచెం పచ్చిమిర్చి ఫ్రెండ్స్, కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి కొంచెం,
తడిస్తే కింద తర్వాత.
కొంచెం సాల్ట్ ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై కావటానికి కొంచెం రెడ్ వస్తాయి త్వరగా సాల్ట్ వేస్తే. దాంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ ఫ్రెండ్స్,
అమ్మా.
కొంచెం పసుపు ఫ్రెండ్స్,
భోజనం చెప్పాలి.
వాటర్ పోయాలి ఫ్రెండ్స్. మగ్గాయి ఇప్పుడు బాగా ఇవన్నీ. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
పోసుకోవాలని ఎన్ని గ్లాసులు వాటర్.
కల్లుప్పు ఫ్రెండ్స్ ఇంకొంచెం వేసుకోవాలి తగినంత. ఎసురు బాగా మసరాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి మసిరేటప్పుడు.
చేసినావా కొత్తిమీర? నువ్వు అటు పోగానే పోయింది అన్నయ్య.
వేసేసుకోవాలి ఫ్రెండ్స్, మరిగినాయి కదా
అవునా? గంట ఎక్కడ పోయిందిరా?
వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మరిగినాయి కాబట్టి బాగా ఎసురు అయిపోయింది ఫ్రెండ్స్. బగారా సర్వ్ చేసుకోవటమే ఇంకా.